అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు సంబంధించి వీళ్ళ పెన్షన్లు అయితే కట్ చేయబోతున్నారు, కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతున్నారు అనమాట. సో ఎవరెవరు కట్ చేయబోతున్నారు, ఏ రాష్ట్రానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో కూడా సోషల్ సెక్యూరిటీ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఎట్టకేలకు వార్నింగ్ అయితే ఇచ్చిందనమాట. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి రాగానే 2 రోజుల్లోనే మనకు పెన్షన్లు అనేది వృద్ధులకు, వితంతువులకు 4016 రూపాయలు, దివ్యాంగులకు 6016 రూపాయలు, ఇక వ్యాధిగ్రస్తులకు సంబంధించి 10,000 రూపాయలు, మంచానికే పరిమితమైన వారికి 15,000 రూపాయలు. అంటే భారీ స్థాయిలో ఇక్కడ డబ్బులు అయితే ఇవ్వడంతో చాలామంది పెన్షన్లకు సంబంధించి నకిలీ సర్టిఫికెట్లు, బోగస్ సర్టిఫికెట్ల ద్వారా అయితే డబ్బులు అయితే తీసుకుంటున్నారు. ఇక ఇందులో గుడ్ న్యూస్ ఏంటంటే ప్రభుత్వం అయితే ఎట్టకేలకు అక్టోబర్లోనే కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తాం అని చెప్పింది. కాబట్టి గతంలో ఎవరైతే వైఎస్ఆర్ హయాంలో పెన్షన్లు కూడా పొందలేకపోయి అర్హులు ఉన్నట్లయితే వారు ఈసారి కూడా పెన్షన్లు అయితే తీసుకోవచ్చు అని చెప్పారు. ఇక మరొకటి, ఆల్రెడీ పెన్షన్లకు సంబంధించి కొత్తగా వయసు వచ్చిన వారు కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు మీరు అక్టోబర్లోనే దరఖాస్తు చేసుకోవాలి. అవి ప్రాసెస్ సంబంధించి క్యాస్ట్, ఇన్కమ్, అదేవిధంగా ఆధార్ కార్డు, ఈ సర్టిఫికేట్లు అయితే సిద్ధం చేసుకొని వెబ్సైట్ ఆన్ కాగానే అందులో అప్లోడ్ చేస్తే ప్రొసీడింగ్లోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా ఆ వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక పింఛన్లకు సంబంధించి ఎన్టీఆర్ భరోసా పథకంతో పేరైతే తీసుకొచ్చి ఇక వృద్ధులకు సంబంధించి చేనేత కేటగిరీలకు సంబంధించి ఎవరైతే వయసుతో సంబంధం లేకుండా పెన్షన్లు అయితే పొందుతారు. కొంతమంది సదరం సర్టిఫికేట్లకు సంబంధించి బోగస్ సర్టిఫికేట్లు తీసుకొని నకిలీగా అటువంటి వారిని అందరినీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు అయితే పూర్తి స్థాయిలో మీరు మీకే అంటే తమకు తామే వదులుకున్నట్లయితే ఎటువంటి పనిష్మెంట్ అయితే రాదు. ఒకవేళ మీరు కనుక స్వచ్ఛందంగా వదులుకోకపోతే తిరిగి ఇప్పటివరకు ఎన్నైతే పొందారో డబ్బులు కూడా మేము ప్రభుత్వానికి అయితే చెల్లించాల్సిందనేది ఇక బోగస్ సర్టిఫికెట్లు వీళ్ళందరూ తీసుకున్న వారైతే హెచ్చరించడం జరిగిందనమాట. నిజమైన లబ్ధిదారులకు పెన్షన్లు కూడా ఇస్తామని ప్రభుత్వం అయితే తెలియజేసింది. సో మొత్తానికి అక్టోబర్ నెలలో దసరా కానుకగా పూర్తి స్థాయిలో ఎవరైతే కొత్తగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి, గతంలో పెన్షన్లు పొందలేక ఎవరైతే కట్ చేశారో వారికి కూడా వస్తాయన్నమాట. ఈసారి ఇక చాలా మందికి అయితే ఈ సోషల్ సెక్యూరిటీలో సంబంధించి ప్రభుత్వం అయితే గుర్తించిందనమాట. ఏదైతే పెద్ద మొత్తంలో మంచానికి పరిమితై ఇక దివ్యాంగులు, ఈ వ్యాధిగ్రస్తులకు సంబంధించి నెలకు 10,000 రూపాయలు వస్తుంది కాబట్టి అధికారులు అయితే మళ్ళీ రీసర్వే అయితే చేస్తున్నారనమాట. అందులో తేలినట్లయితే తప్పనిసరిగా వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో కూడా కట్ చేస్తున్నారనమాట. సో తెలంగాణలో కూడా ఇదే పద్ధతిని అయితే అవలంబించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.